Jakkalodhi Rama Surender నగర్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రెండు వందల మంది సిపిఎం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి సిహెచ్ రంగయ్య, నలగంటి రత్నమాల, సింగారపు బాబు హాజరయ్యారు. సిపిఎం పార్టీ గతంలో వరంగల్ నగరంలోని అనేక సెంటర్లలో పేద ప్రజలను సమకూర్చి గుడిసెలు వేయించి పట్టాలు ఇప్పించి నిల్వ నీడ కల్పించడమే సిపిఎం యొక్క లక్ష్యం. నగరంలోని భూ పోరాటాల ద్వారానే పేద ప్రజలకు కోసం పోరాడిన రామ్ సురేందర్, కుస్మా రఘునాథ్ లాంటి వారు తమ ప్రాణాలు సైతం అర్పించారు. సింగారబాబు, నలగంటి రత్నమాల మాట్లాడుతూ పేద ప్రజల కష్టాలను గూర్చి, అభివృద్ధిని గూర్చి ఆలోచించడమే ఎర్రజెండా పార్టీ మాత్రమే అని అన్నారు. స్వార్థం కోసం, రాజకీయాల కోసం పేద ప్రజలను వాడుకొని వదిలేసిన పార్టీలు పట్టాలు ఇప్పిస్తామని మోసం చేసి కనీసం సౌకర్యాలు కల్పించకుండా దరిదాపు చూడని పరిస్థితులలో గత పార్టీలు ఉన్నవని చెప్పవచ్చు. సిపిఎం పార్టీ పట్టాలు ఇప్పించి మంచినీటి సౌకర్యం, రోడ్డు, కరెంటు అన్నీ సమకూర్చి విధంగా పోరాడుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రామ సందీప్, ఉమ్మడి శ్రీనివాస్, దుప్పటి రమ్య, పూల రాకేష్, పుట్ట అనిల్, ఓర్పు రేణుక, స్వరూప, సుగుణ, జన్ను సందీప్, సంపత్, అశోక్, ప్రవీణ్, లక్ష్మణ్, రాజు, కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్. పోరాడదాం మన సమస్యలు పరిష్కరించేంత వరకు. Jakkalodhi రామసురేందర్ నగర్ వాసుల సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడదాం. పట్టాలు వచ్చేంత వరకు పోరాడదాం. కరెంటు సమస్య పరిష్కరించేంత వరకు పోరాడదాం. కరెంటు సమస్య పరిష్కరించేంత వరకు పోరాడదాం. కరెంటు జిందాబాద్, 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 జిందాబాద్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చెప్పండి సారా సార్.
ఈరోజు Jakkalodhi గుడిసెవాసులు సిపిఎం పార్టీలోకి మళ్ళీ తిరిగి రావడం అనేది ఒక శుభసూచకమైన విషయం. ఎందుకంటే గత మూడు సంవత్సరాల కాలంలో జక్కలొద్దిలో ఉన్న గుడిసెవాసులు సిపిఎం పార్టీలో ఉండి అనేక సమస్యలు సాధించుకోవడం కోసం రావడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్న గుడిసెవాసులందరూ కూడా అధికారంలో ఉన్న కొన్ని పార్టీలు ప్రలోభాలు పెట్టి వాళ్ళని పక్కదోవ పట్టిస్తున్న పరిస్థితి ఉండే. కానీ మళ్ళీ పునరాలోచించి ఏ పార్టీతోని మాకు న్యాయం జరగదు, సిపిఎం పార్టీ అయితేనే న్యాయం జరుగుతుంది. ఎందుకంటే గత ముప్పై నలభై సంవత్సరాలుగా సిపిఎం పార్టీ పోరాటం చేసి ఒక ముప్పై వేల గుడిసెల గుడిసెవాసులందరికీ కూడా పట్టాలు ఇప్పించిన చరిత్ర సిపిఎం పార్టీకే ఉంది. కాబట్టి మేము మళ్ళీ తిరిగి మా కన్నతల్లి లాంటి పార్టీలోకి, సిపిఎం పార్టీలోకి మేము వెళుతాము అని చెప్పేసి వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. కాబట్టి Jakkalodhi గుడిసెవాసుల సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడం కోసం సిపిఎం పార్టీ ఎల్లవేళలా పోరాటం చేస్తుంది. గతంలో పోరాడింది, అనేక కేసులు, నిర్బంధాలు, జైలు జైళ్ళు, ఇవాళ కోర్టు కేసులు భరిస్తూ ఉన్నాం. కానీ గుడిసెవాసులందరినీ కూడా ఇవాళ ఒక కన్నతల్లి లాంటి సిపిఎం పార్టీ తన ఒళ్ళోకి తీసుకున్నది. కాబట్టి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం మేము ముందుండి పోరాటం చేస్తాం, ప్రజల అందరితోని పోరాటం చేస్తాము అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. నలిగంటి రత్నమాల, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యురాలు, వరంగల్.
అందరికీ నమస్కారం. ఈరోజు రామ సురేందర్ నగర్ Jakkalodhi ప్రాంతం గతంలో నాలుగున్నర సంవత్సరాల క్రితం మేము సిపిఎం ఆధ్వర్యంలో గుడిసెలేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల మూలంగా పాలక వర్గాల యొక్క భావజాలంతో, వాళ్ళ యొక్క తప్పుడు మాటలతోటి కొంతమంది అర్థం చేసుకొని బయటికి వెళ్ళడం జరిగింది. ఆ తప్పును తెలుసుకొని మళ్ళీ మా పార్టీకి మేము వస్తాం, మాకు కొన్ని సమస్యలని మళ్ళీ సిపిఎం పార్టీ అయితేనే పరిష్కరిస్తారని ఒక నమ్మకంతో వారు రావడం జరిగింది. ఈ పార్టీలో చేరిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ముఖ్యంగా రామ సురేందర్ నాయక్, రామ సందీప్ గారి నాయకత్వంలో ఇక్కడ రావడం అనేది ఒక మంచి శుభపరిణామంగా మేము సిపిఎం భావిస్తున్నాం. ప్రధానంగా వరంగల్ నగరంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఈ మధ్యకాలంలో సిపిఎం పోరాటం చేస్తుంది. ఆ పోరాటాలను చూసి ఆకర్షితులై రావడం అనేది ఒక గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. కాబట్టి వీళ్ళకున్న సమస్యలు రోడ్డు, డ్రైనేజీ, ఇంటి నెంబర్ల సమస్యల్ని, ఈ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున మేము పోరాటం చేసి వీళ్ళు సాధించి పెడతాం. ఆ సాధించి పెట్టేటువంటి అవకాశం కూడా సిపిఎం పార్టీకి ఉంది. ఎందుకంటే నగరంలో అనేక సెంటర్ల గుడిసెలు వేసి సాధించిన చరిత్ర మాకే ఉంది. కాబట్టి మేము సాధించి పెడతాం. పాలక వర్గాలతో ఘర్షణ పడైనా మాట్లాడైనా సమస్య పరిష్కారం కోసం మేము కృషి చేస్తాం తెలియజేస్తూ ఈ సిపిఎంలో చేరిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు, ప్రజలందరికీ కూడా పేరు పేరున సిపిఎం వరంగల్ జిల్లా కమిటీ వైపు నుంచి విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
రామ సందీప్. ఈరోజు మేము సిపిఎం పార్టీ గత నాలుగు సంవత్సరాల నుంచి సిపిఎం పార్టీ గుడిసెలేపించి మమ్మల్ని ఇక్కడ కాపాడుతూ ఉంది. కానీ కొన్ని అని అనివార్య కారణాల వల్ల మేము పార్టీని విడిచి వెళ్ళిపోవడం జరిగింది. కానీ మేము కన్న తల్లి లాంటి పార్టీని విడిచి వెళ్ళిపోయిన తర్వాత మాకు ఏదో తప్పు తెలుసుకొని మళ్ళీ సిపిఎం పార్టీలకు ఈరోజు రావడం జరుగుతుంది. కావున మాకు సిపిఎం పార్టీ తరపు నుంచి ప్రతి ఒక్క న్యాయం జరుగుతుందని చెప్పేసి అని, కరెంటు సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది, ప్రతి ఒక్క సమస్య ఉంది. కాబట్టి మాకు సిపిఎం పార్టీ నుంచి ప్రతి ఒక్క పనులు జరుగుతాయని చెప్పేసి అని అక్క చెల్లెలు అన్న తమ్ములు ప్రతి ఒక్కరు అందరి ప్రతి ఒక్క తరపున మేము ఈరోజు చేయడం జరిగింది. మాకు సిపిఎం పార్టీ నుంచి వెళ్ళి అన్ని అన్ని పనులు కావాలని చెప్పేసి అని మేము వాళ్ళని కోరుతున్నాము.
మళ్ళీ మేము డెవలప్మెంట్ కావాలంటే మా కన్నతల్లి లాంటి సిపిఎం పార్టీ ఉంటేనే మేము డెవలప్మెంట్ కాగలము. మాకు సొంత పట్టాలు కానీ, కరెంటు కానీ, మౌ మౌలిక సదుపాయాలు మా ఊరు మేము డెవలప్మెంట్ చేసుకోగలమని మేము అందరం ఆలోచించుకొని మళ్ళీ ఈరోజు సిపిఎం పార్టీలోకి అడుగుపెట్టడం జరిగింది. మాకు ఈ సిపిఎం పార్టీలోకి వెళ్ళడం వల్ల మాకు ఆనందంగా ఉంది. సిపిఎం పార్టీ మళ్ళీ మా ఊరిని డెవలప్మెంట్ చేసి మేము అన్ని సౌకర్యాలు చేసుకుంటామని మాకు నమ్మకంతో ఈ సిపిఎం పార్టీకి ఈరోజు వెళ్ళడం జరిగింది.
మీ పేరు?
రేణుక.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.